హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్సంక్రాంతి సెలవులు భారీగా పెంపు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నూతన సంవత్సరంలో విద్యార్థులకు మిఠాయి లాంటి శుభవార్త. కొత్త ఏడాది మొదటి నెలలోనే ఆదివారాలు కాకుండా ఏకంగా తొమ్మిది రోజులు సెలవులు వచ్చాయి. హైదరాబాదుతో పాటు తెలంగాణలోని ఇతర జిల్లాలలోని పాఠశాలలకు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో తొమ్మిది సెలవులు ఉండబోతున్నాయి. పబ్లిక్ హాలిడేస్, పండగ సెలవులు, జయంతి వేడుకలు అన్నీ కలిపి ఏకంగా తొమ్మిది రోజుల పాటు సెలవులు రావడంతో విద్యార్థులు ఉబ్బి తబ్బిపోతున్నారు. తెలంగాణ క్యాలెండర్ ప్రకారం జనవరి నెలలో నాలుగు సాధారణ సెలవులు ఉన్నాయి. నూతన సంవత్సరం సందర్భంగా జనవరి ఒకటిన, భోగి పండుగ నేపథ్యంలో జనవరి పదమూడున, సంక్రాంతి సందర్భంగా జనవరి పద్నాలుగున, గణతంత్ర దినోత్సవం నేపథ్యంలో జనవరి ఇరవై ఆరున సెలవులు ఉన్నాయి. ఈ సెలవుల్లో హైదరాబాద్తో పాటు తెలంగాణలోని ఇతర జిల్లాలలో అన్ని పాఠశాలలు మూసివేయనున్నారు. ఆదివారాలు సాధారణ సెలవులు కాకుండా మరో మూడు ఆప్షనల్ హాలిడేస్ను తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. హజరత్ అలీ జయంతి సందర్భంగా జనవరి పద్నాలుగున, కనుమ నేపథ్యంలో జనవరి పదిహేనున, షబ్యే మోరస్ జన్మదినం సందర్భంగా జనవరి ఇరవై ఐదున ఆప్షనల్ హాలిడేస్ ఇచ్చింది. అలాగే సెకండ్ సాటర్డే సందర్భంగా మరో సెలవు విద్యార్థులకు ఇవ్వనున్నారు. జనవరి పద్నాలుగున హజరత్ అలీ పుట్టినరోజు సెలవు దినం కాగా అదే రోజున సంక్రాంతి పండుగ వచ్చింది. అయితే తెలంగాణలోని అన్ని పాఠశాలలు ఆప్షనల్ హాలిడేస్ ప్రకారం మూసివేయరు. సబ్ ఏ మ్యారేజ్ జయంతికి మైనారిటీ పాఠశాలలకు మాత్రమే సెలవు ఇవ్వనున్నారు. దీంతో ఆదివారాలు కాకుండా ఏకంగా తొమ్మిది రోజులు విద్యార్థులకు సెలవులు ఇచ్చినట్లు అయ్యింది. ఇన్నేసి సెలవులు ఉండడంతో విద్యార్థులు ఎగిరి గంతేస్తున్నారు. Thank you for watching this video.